దొడ్డి గ్రామంలో గుప్త నిధుల కలకలం ప్రశ్నిస్తే గొంతు నొక్కేయటం ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి అలవాటని సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుపై అక్రమ కేసు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ఫారెస్ట్ ఆఫీస్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా అటవీ శాఖ అధికారి జగన్ నీకు నారా లోకేష్ నుంచి మరో సవాల్ లడ్డూ ప్రసాదంపై ఆరోపణలు సత్యదూరం కేటీఆర్ కు నోటీసు ఇవ్వటాన్ని తీవ్రంగా ఖండిస్తున్న కవిత ముగ్గురు మంత్రులకు సీఎం రేవంత్ బిగ్ షాక్ తిరుమల లడ్డూ ప్రసాదంపై సోషల్ మీడియా ద్వారా దుష్ప్రచారం చేస్తున్న తెలంగాణ రాష్టంలోని రంగారెడ్డి జిల్లాకు చెందిన నవీన్ కుమార్ అనే వ్యక్తి ఆరోపణను టీటీడీ తీవ్రంగా ఖండించింది జూన్ ఎనిమిదిన స్వామివారి లడ్డూ ప్రసాదం తినేటప్పుడు ఈ వైద్య పరీక్షలు సదరు వ్యక్తి ప్రసాదం తినేటప్పుడు తన నాలుగను తానే కొరుక్కోవటంతో నాలుగ కింది భాగంలో కేవలం చిన్నపాటి గాయమైనట్లు రిపోర్ట్స్ వచ్చాయి అయినప్పటికీ టీటీడీ వద్ద నష్టపరిహారం పొందాలనే దురుద్దేశంతోనే సదరు వ్యక్తి లడ్డు ప్రసాదంపై సోషల్ మీడియాలో ఇలాంటి అసత్య ఆరోపణ చేస్తున్నట్లు టీటీడీ గుర్తించింది శ్రీవారి లడ్డూ ప్రసాదంపై అసత్య ఆరోపణ చేయటాన్ని టీటీడీ తీవ్రంగా ఖండిస్తోంది ప్రజలను గందరగోళ పరిచేలా ఎలాంటి దురుద్దేశపూరిత చర్యలకు పాల్పడిన సదరు వ్యక్తిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని టీటీడీ స్పష్టం చేస్తోంది తల్లికి వందడం పథకంలో రెండు వేలు లోకేష్ అకౌంట్ లో పడుతున్నాయని ఫేక్ ప్రచారం చేస్తున్నారు మీకు ఇరవై నాలుగు గంటల టైం ఇస్తున్నా దమ్ ఉంటే అది నిరూపించండి లేదంటే తప్పైపోయిందని ఆ స్టేట్మెంట్ వెనక్కి తీసుకోండి లేదంటే మీ పైన చట్ట ప్రకారం చర్యలుంటాయి మీ ఫేక్ ప్రచారంపై కఠిన చర్యలు ఉంటాయంటూ హెచ్చరించారు నేను ప్రతిపక్షంలో ఉన్న పార్టీ నాపైన తీవ్రమైన ఆరోపణ చేసింది వాళ్ళు అధికారికంగా ట్వీట్ పెట్టారు వాళ్ళకి నేను ఇరవై నాలుగు గంటలు సమయం ఇస్తున్నా రెండు వేల రూపాయలు నా బ్యాంక్ అకౌంట్కి వచ్చింది నా జోబ్లోకి వచ్చిందని వాళ్ళు అంటున్నారు కనుక నిరూపించండి లేదంటే ఆ స్టేట్మెంట్ విత్డ్రా చేయండి ఈ రెండు చేయకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి లీగల్గా నేను దీనిపైన ముందలకెళ్లాలని నిర్ణయించుకుంటాం జరిగింది ఎందుకంటే ప్రజలు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి వైకాపా పార్టీ అనేది ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్పి నిజం చేసే ప్రయత్నించే పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కరెక్ట్ గా వాళ్ళ సొంత బాబాయిని వాళ్ళే చంపేసి ఏకంగా నింద మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పైన ఆనాడు వేశారు మేము ఆనాడు సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోయాం కనుకనే ప్రజలు నమ్మారు కానీ ఇప్పుడు చూడండి చెల్లెలే చెల్లెలు చెప్తున్నారు ఏం జరిగిందో అలా అబద్దాలు చెప్పి ప్రజలు నమ్మించడానికి ప్రయత్నిస్తున్నారు ఈ రెండు వేల రూపాయలు నేను ఆ ట్వీట్ ని నేను చదివాను ఆ రెండు వేల రూపాయలు నా జోబుకి వచ్చిందన్నారు వాళ్ళు నిరూపించాలి లేదంటే ఆ స్టేట్మెంట్ వెనక్కి తీసుకోవాలి లేదంటే టు ద ఫుల్లెస్ట్ ఎక్స్టెంట్ ఆఫ్ ద లా ఐ విల్ టేక్ యాక్షన్ అగైన్స్ దమ్ తెలంగాణ రాష్టం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఎర్రవల్లి మండలం దొడ్డి గ్రామం ఈ గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామున్న కానుకొని చెరువు కలదు ఇక ఈ చెరువు నిర్మాణం పూర్వం పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది వందల నలభై సంవత్సరాల మధ్యకాలంలో గద్వాల సంస్థానాధీశులు అయిన నల్ల సోమనాద్రి ఆదిలక్ష్మి దేవమ్మలు ఈ ప్రాంతాన్ని పరిపాలన చేసిన రోజుల్లో ఈ గ్రామ ప్రజల జీవిత భవిష్యత్తు కోసం రైతులు మంచి పంటలు పండించే విధంగా వర్షపు నీరు వృధా కాకుండా ఈ చెరువును నిర్మించారు ఈ చెరువు నిర్మాణ సమయంలో ఆనాటి లిప్పి అక్షరాలతో ఒక శిలాపై చెక్కి ఆ శిలారాతిని చెరువు కట్టపై శివాలయ సమీపంలో పాతిపెట్టడం జరిగింది ఆ శిలారాతి అడుగు భాగంలో రాజుల కాలం నాటి బంగారు వెండి పంచలోహాలకు సంబంధించిన సంఖ్యబిందలు ఉన్నాయి అనే ఆలోచన చేత గ్రామానికి సంబంధించిన వ్యక్తులు మారెడ్డి పరమానందరెడ్డి కుమారుడు నాగేశ్వరెడ్డి గొల్ల చిన్నయ్య కుమారుడు అబ్బాస్ గొల్ల మల్లెపూల పుల్లన్న ఈరన్న పాటు మరికొందరు మంత్రికులు అలాగే కోదండాపూర్ కు సంబంధించిన కురవ లక్ష్మణ కలిసి కొన్ని రోజుల క్రితం ఆ శిలారాతి అడుగు భాగం కింద ఒక పన్నెండు ఫీట్ల లోతు వరకు తవ్వి అక్కడ ఉన్న బంగారు అండాలు బయటకు తీయటం జరిగింది అని ఊరిలో ఆ నోటా ఈ నోటా విషయం బయటకు రావడంతో గ్రామ ప్రజలు గ్రామ పంచాయతీ సెక్రటరీ వెంకటేశ్వర్లు కోదండాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది ఇక స్టేషన్ హౌస్ అధికారి మురళి ఫిర్యాదు తీసుకుని పూర్తి వివరాలు సేకరించడం కోసం దర్యాప్తు చేపట్టారు గుప్త నిధులు వెలికి తీసిన వ్యక్తులను కొందరిని అదుపులోకి తీసుకుని మిగతా వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు ఇక విచారణలో వాస్తవ వాస్తవాలు బయటకు వస్తే వారిపై కఠిన చర్యలు తీసుకునబడుతుందని వారు తెలిపారు ఈ కేసులో మాజీ మంత్రి కేటీఆర్ కు ఏసీబీ మరోసారి నోటీసు ఇవ్వడంపై ఎమ్మెల్సీ కవిత స్పందించారు రాజకీయ కక్ష సాధింపులో భాగంగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు కాంగ్రెస్ సర్కార్ మళ్లీ నోటీసులు జారీ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా మీరు ఎన్ని కుట్రల పైన మీ వైఫల్యాన్ని ప్రజాక్షేత్రంలో ఎండగడుతూనే ఉంటాం జై తెలంగాణ జై కేసీఆర్ అని ట్వీట్ చేశారు మాదిగ సామాజిక వర్గానికి రాష్ట మంత్రివర్గంలో చోటు కల్పించిన నేపథ్యంలో జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి కృతజ్ఞతలు తెలిపారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ఆ సామాజిక వర్గం ఎమ్మెల్యేలు ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన మంత్రుల్లో జూపలి కృష్ణారావు వాకిటి శ్రీహరి ఎమ్మెల్యేలు ఉన్నారు ప్రశ్నిస్తే గొంతు నొక్కేయటం ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి అలవాటని సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుపై అక్రమ కేసు బనాయిష్టం బాధాకరమని నరసాపురం పార్లమెంటరీ పరిశీలకులు ముదునూరి మురళీ రాజు తెలిపారు ఈ సందర్బంగా ఆయన ప్రకటన విడుదల చేస్తూ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ముందు రెడ్బుక్ రాజ్యాంగం వేధింపులు చెల్లవు కొమ్మినేని అక్రమ కేసు విషయంలో ఇది తేట తెల్లమైంది సుప్రీం తీర్పు రెడ్ బుక్ రాజ్యాంగానికి చెంప చెల్లవనేలా సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందని తెలిపారు చేస్తారా కొమ్మినేని శ్రీనివాసరావుని అక్రమంగా తెలంగాణలో అరెస్టు చేసి మూడు వందల ముప్పై ఒకటి కిలోమీటర్ల దూరం తిప్పి ఆంధ్రప్రదేశ్ ను రిమాండ్ చేశారు కొమ్మినేని సీనియర్ జర్నలిస్ట్ ఆయనకు ఎలాంటి నేర చరిత్ర లేదు డెబ్బై ఏళ్లకు పైబడిన సీనియర్ సిటిజన్ అలాంటి ఆయన్ను చాలా ఇబ్బంది పెట్టారు ప్రజాస్వామ్యం నాలుగో స్తంభమైన మీడియా గొంతునకే ప్రయత్నం చేస్తున్నారు వాక్ స్వాతంత్రానికి భంగం కలిగిస్తున్నారు అక్రమ అరెస్టుతో ఆయన జీవించే హక్కుకు భంగం కలిగింది అధికార బలంతో అలాంటి మంచి వ్యక్తిని ఇంత ఇబ్బంది పెట్టినా ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజలు తగిన బుద్ది చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పుకొచ్చారు ఇక ఇప్పటికైనా రెడ్ బుక్ రాజ్యాంగం పక్కన పెట్టి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయాలని ఏది ఏమైనా సుప్రీంకోర్టు తీర్పు స్వాగతిస్తున్నామని మురళీ తెలిపారు కొమ్మనేని గారి విషయంలో గౌరవ సుప్రీం కోర్టు తీర్పుని స్వాగతిస్తూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ప్రతి సామాన్యుడు కూడా స్వాగతిస్తూ ఉన్నాడు ఒక సీనియర్ జర్నలిస్ట్ కొమ్మనేని శ్రీనివాస గారు ఒక టీవీ డివిట్లో ఒక గెస్ట్ వ్యాఖ్యల్ని కంట్రోల్ చేసి చేస్తే కూడా ఆయన్ని బాజులు చేసి అరెస్ట్ చేయడం ఈ కూటమి ప్రభుత్వం చాలా దారుణమైన విషయం చేసింది యావత్ ఆంధ్రప్రదేశ్ నుండి ప్రజలందరూ కూడా సిగ్గుపడుతున్నారు మీరు చేసినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు అనే ఉద్దేశంతో ఈరోజు సుప్రీంకోర్టుని ఏదైతే తీర్పిచ్చిందో ఈ తీర్పు రెడ్ బుక్ రాజ్యాంగానికి ఈ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి ఒక చెంప చెంపబెట్టిగా భావించి మీరు ఇప్పుడుకైనా కూడా ఈ అక్రమ అరెస్టులో మానుకోండి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అని కూడా మీకు ఇది ఒక ఒక ఉదాహరణగా మీరు భావించవలసిన అవసరం ఉంది ఎందుకంటే డెబ్భై సంవత్సరాల వయసులో ఏదైనటువంటి నేర చరిత్ర లేనటువంటి వ్యక్తి చాలా సోమ్యుడు ఈరోజు బా ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలుసు కొమ్మినేని గారు ఒక చరిత్ర ఏంటి అన్న ఆయన్ని కూడా మీరు ఒక దేశ ద్రోహిలాగా హైదరాబాదులో అరెస్ట్ చేసి మూడు వందల కిలోమీటర్లు సుమారు తిప్పి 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 దారిలో మీరు రిమాండ్ చేసి జైలుకేసారు ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం ఏమాత్రం జాలి లేకుండా అసలు ఏంటి అది ఒక డిబేట్ చేసిన తప్పుకి డిబేట్లో ఒక ఒక గెస్ట్ చేసి మాట్లాడినటువంటి తప్పు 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 అని తెలిసి ఉండే ఖండిస్తే కూడా మీరు ఏమాత్రం జాలి పడకుండా కేవలం రాట్బుక్ రాజ్యాంగాన్ని డైరెక్షన్లో వెళ్తున్నారు అధికారులు ఇప్పటి నుంచ మానుకోవాలి భవిష్యత్తులో మీకు చాలా ఇబ్బందులు పడతారు ఈ ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు భవిష్యత్తులో వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది ఏ అధికారైతే తప్పు చేసాడో ఏ నాయకులైతే తప్పు చేశారో వీళ్ళందరూ కూడా ప్రజా కోర్టులో మీరు దోషులుగా నిలబడి తగిన మూల్యం చెల్లించుకుంటారని మేము తెలియజేస్తా ఉన్నాం ఈరోజు సుప్రీంకోర్టు తీర్పుని మీరు క్లియర్గా పరిగణలోకి తీసుకోవాలి ఈ రాష్ట్రంలో ఏ పరిపాలన జరుగుతుంది రెడ్ బుక్ రాజ్యాంగమా డి శ్రీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం జరుగుతున్నాయన్న దాన్ని పరిగణలో తీసుకుని సుప్రీంకోర్టు ఈ తీర్పుని ఉదాహరణగా తీసుకుని ఇప్పటికన్నా మారకపోతే మీరందరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుందని తెలియజేస్తాం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలో అటవీ శాఖ కార్యాలయాన్ని సంగారెడ్డి జిల్లా అటవీ శాఖ అధికారి రావు ఆకస్మిక తనిఖీ చేశారు జహీరాబాద్ అటవీ శాఖ అధికారిని అడిగి పలు సమస్యలపై శ్రీధర్ రావు ఆర తీశారు జహీరాబాద్ అటవీ శాఖ అధికారిని ప్రతినిధి అడగ్గా మామూలుగా నెలకు వస్తారని ఆమె దాటవేశారు జిల్లా అటవీ శాఖ అధికారి శ్రీధర్ రావు విధులు సక్రమంగా నిర్వహించి అటవీ శాఖను కాపాడాల్సిందిగా అధికారులకు ఆదేశించారు అదేవిధంగా సంగారెడ్డి జిల్లాలో ప్రతి మండలాల్లో ఫారెస్ట్ అటవీ శాఖ అధికారులు సక్రమంగా డ్యూటీలు నిర్వహించాలని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు ప్రతి ఒక్కరూ ఫారెస్ట్ అధికారులు ప్రతి మండల్లో అటవీ శాఖ అధికారులు సక్రమంగా డ్యూటీలు నిర్వహించకపోతే కఠినమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని ఆయన మండిపడ్డారు రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి ముగ్గురు సీనియర్ మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి బిగ్ షాక్ ఇచ్చారు ఉత్తమ్ కుమార్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొండ సురేఖాలకు జిల్లా ఇన్ఛార్జి బాధ్యత నుంచి తొలగించారు వారి స్థానంలో కొత్త మంత్రులకు జిల్లా ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు గడ్డం వివేక్ కు ఉమ్మడి మీద జిల్లా బాధ్యతలు అడ్డూరి లక్ష్మణ్ కు నల్గొండ జిల్లా ఖమ్మం జిల్లా ఇన్చార్జిగా వాటివాస్ ఇక గతంలో ఖమ్మం జిల్లా ఇన్ఛార్జిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మెదక్ జిల్లా ఇన్ఛార్జిగా పనిచేసిన కొండ సురేఖ కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జిగా పనిచేసిన ఉత్తమ్ కుమార్ పనిచేశారు ఇక అలాగే ఇదివరకే మంత్రివర్గంలో ఉన్న కొందరికి జిల్లాల ఇన్ఛార్జీల బాధ్యతలు మార్పులు చేశారు ఇక నల్గొండ జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న తుమ్మలకు కరీంనగర్ జిల్లా బాధ్యత అప్పగించారు నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న జూపల్లికి ఆదిలాబాద్ ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న సీతకకు నిజామాబాద్ జిల్లాను కేటాయించారు గత కొన్ని ఎమ్మెల్యేగా కొండ సురేఖ మంత్రి పదవి పొందుతుందని వార్తలు వచ్చిన విషయం తెలిసిందే ముందు హైటెన్స్ మరొకసారి పుటాందొడ్డి గ్రామంలో గుప్త నిధుల కలకలం ప్రశ్నిస్తే గొంతు నొక్కేయటం ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి అలవాటని సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుపై అక్రమ కేసు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ఫారెస్ట్ ఆఫీస్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా అటవీ శాఖ అధికారి జగన్ నీకు నారా లోకేష్ నుంచి మరో సవాల్ లడ్డు ప్రసాదంపై ఆరోపణలు సత్య దూరం కేటీఆర్కు నోటీస్ ఇవ్వటాన్ని తీవ్రంగా ఖండిస్తున్న కవిత ముగ్గురు మంత్రులకు సీఎం రేవంత్ బిగ్ షాక్